జగన్నాథుడు జగన్నాథుడు శ్రీకృష్ణ పరమాత్మకి తమ యొక్క ముఖాన్ని చూపిస్తూ వారి యొక్క హృదయాన్ని నిలబెట్టి, వారి కంఠాన్ని నిలబెట్టి, వారి ఓపికనంతా పైకి తెచ్చుకుని జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి అంటూ జగన్నాథుడి కోసం ఎదురు చూస్తూ బలరాముణ్ణి, సుభద్రమాయిని అలా శ్రీక్షేత్రానికి తీసుకెళ్తూ ఆ రథం కోసం ఆగడం, ఆ రథం యొక్క తాడులు పట్టుకున్న లాగడం, ఆ రథంలో కూర్చున్న జగన్నాథుడి కోసం గట్టి గట్టిగా వారి గొంతుని శోష పెట్టి, ఆ శోషతో శ్రమ పెట్టి జగన్నాథుడికి తన విన్నపాలు చెప్పడం భక్తి మార్గంలో.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రామయ్య
ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో చూడండి, ఇది గౌడీయ మఠం అండి, ఇది చైతన్య మఠము. ఇక్కడే శ్రీల ప్రభుపాదుల వారి గురువు గారు భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్లు వారు జన్మించారు. వారు ఒక మాట చెప్పారు, in Kaliyuga bhakti means chanting loudly the holy name of the Lord. అందరూ గట్టిగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గొంతు తడి ఆరే వరకు, గొంతు నొప్పి పుట్టే వరకు జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై జగన్నాథ్, జై బలదేవ్,
Thank you Prabhuji. ఆహా, చూశారా, జగన్నాథుడి కృప మనపై ఉంది అనడానికి రుజువేంటి? జగన్నాథుడి యొక్క అర్చకుడు వెళ్తూ వీళ్ళ పాండా అని పిలుస్తారు, మనకి ప్రసాదం ఇచ్చాడు. ఇది కదా సౌభాగ్యం అంటే. అడిగితే రావడం వేరు, అడగకుండా వచ్చింది. ఇది ప్రసాదం, ఇది మన భాగ్యం. ఇద్దరు తీసుకోండి నానా. కాబట్టి జగన్నాథుడి యొక్క కృప మనకు లభ్యం అవడం మన భాగ్యము. అందరికీ అది రాదు, అది మనకి వచ్చింది. మనకి ఈ శరీరం వచ్చినందుకు చూసారా, ఇది ఇది ప్రేమ అంటే, ఇది దయ అంటే. జై జగన్నాథ్, జై జగన్నాథ్, <laughs> జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్.
మనం ఎప్పుడు కూడా మన భారతీయ సంస్కృతి మనకేం చెప్తుందంటే అన్నీ దాచుకోవడం కాదు, అన్నీ పంచుకోవడము. అన్నీ ఉంచుకోవడం కాదు, అన్నీ పంచుకోవాలి. భారతీయ హైందవ సనాతన ధర్మం మనకు నేర్పించేది ఇదే. ఈ ప్రపంచంలో అశాశ్వతమైన దేహాన్ని పొందినప్పటికీ శాశ్వతమైనటువంటి భగవద్భక్తిని మనం పొందగలము. ఈ దేహంతో జగత్తుకు నాదుడైనటువంటి జగన్నాథుడి యొక్క కృపని మనం అందరం పొందవచ్చు. ఆ పొందడానికి జగన్నాథుడు ఇచ్చినటువంటి ఈ కంఠాన్ని వాడండి, ఈ జన్మని సార్థకం చేసుకోండి. జై జగన్నాథ్,
జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్. చూసారా, ఇలా కదూ ఉండాలి తల్లి, భారతీయ మాతృమూర్తులు ఇలా కదా ఉంటారు. ఆ ఇలాంటి తల్లులు ఉండబట్టి కదా ఇంతవరకు జగత్తు నడిచింది, ఇంకా నడుస్తుంది. కాబట్టి చూసారా, ఇద్దరు అన్నలతో వాళ్ళ చెల్లి పది రోజుల క్రితం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చింది. వాళ్ళ మళ్ళీ మనం రావాలి ఇక్కడికి, మళ్ళీ మళ్ళీ. ఇది తెలియ చూసారా, జలసీ లేని వాళ్ళకి ఎంత తులసైనా వస్తుంది కదా. అది మీరు మీ హృదయం. నాన్న వచ్చిందా నాన్న? జయ జయ. నాన్న అమ్మ ఎక్కడి నుంచి?